దేశంలో ఏకంగా 14 రాష్ట్రాలకు బీజేపీ కొత్త అధ్యక్షులను ఎన్నుకునేందుకు రంగమైతే సిద్ధమైంది. July 1న ఎన్నికతో మొత్తానికి మొత్తం 14 రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షులు వస్తారు. దానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ను కేంద్ర బీజేపీ నాయకత్వం తాజాగా విడుదల చేసింది. దీని ప్రకారం చూస్తే ఈ నెల 29న ఆయా రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల ఎన్నిక కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఈ నెల 30న అధ్యక్ష పదవి కోసం పోటీ పడేవారి నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఎన్నికను July 1న నిర్వహిస్తారు. ఈ ఎన్నికల్లో పోటీ పడే వారి విషయంలో చూస్తే ఏకాభిప్రాయానికి ఎక్కువ అవకాశం ఉంటుందని అంటున్నారు. ప్రత్యేకించి బీజేపీ జాతీయ అధినాయకత్వం సీల్డ్ కవర్ కల్చర్ని ప్రవేశపెట్టదు. కానీ ఆయా రాష్ట్రాలకు ఎవరు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందనేది సూచిస్తుంది. అలా హైకమాండ్ పెద్దలు చెప్పిన పేరుకు భిన్నంగా ఎవరు వ్యవహరించే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. దాంతో మొత్తానికి ఏకాభిప్రాయానికే అంతా రావాల్సి ఉంటుందని అంటున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుత అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధరేశ్వరిని తిరిగి కొనసాగిస్తారని అంటున్నారు. ఆమె 2023 జూలైలో బాధ్యతలు స్వీకరించారు. బీజేపీ నియమావళి ప్రకారం 2 ఏళ్ల పాటు అధ్యక్ష పదవిలో ఉంటారు. అయితే మరో 2 ఏళ్ల పాటు కూడా వారికి ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అలా పురంధరేశ్వరినే మళ్ళీ ప్రెసిడెంట్గా చేయాలని ఆ పార్టీ కేంద్ర నాయకత్వం ఆసక్తిగా ఉందంటున్నారు కొంతమంది విశ్లేషకులు. Purandeswari 2023లో బాధ్యతలు స్వీకరించాక గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో ఉంది. దాంతో ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లారు. ఇక ఆమె బలమైన సామాజిక వర్గానికి కూడా చెందినవారు. వివాదాలకు దూరంగా ఉంటారు. ఏపీలో కూటమి ప్రభుత్వం మధ్య సయోధ్య కూడా బాగానే ఉంది. దాన్ని అలాగే కొనసాగించాలని ఆవిడ చూస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె కంటే మంచి అభ్యర్థి ఎవరున్నారన్న చర్చ కూడా ఉంది. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దాంతో పొత్తులు వంటి వాటి విషయంలో టీడీపీ కోఆర్డినేట్ చేసుకోవాలంటే ఆవిడ అధ్యక్షురాలుగా ఉంటేనే బెటర్ అని చాలామంది అనుకుంటున్నారు. ఆమెను కాదని ఎవరిని తెచ్చినా మళ్ళీ కొత్తగా ఉంటుందని, పైగా టీడీపీతో కలిసి పనిచేసే అవకాశం విషయంలో ఎలా ఉంటుందనేది కూడా చర్చ సాగుతుంది. ఇక కేంద్ర మంత్రిగా పనిచేసిన Purandeswari ఎన్టీఆర్ కుమార్తె, ఆ ఇమేజ్ కూడా ఆమెకు కలిసి వస్తుంది. ఇక ఏపీలోని కూటమి పార్టీలు ఆమె అధ్యక్షురాలుగా ఉండడం పట్ల సంతృప్తిగానే ఉన్నారు. ఇలా అనేక రకాలైన కారణాలతో మళ్ళీ ఆవిడకే అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. తెలంగాణలో చూస్తే ఈటెల రాజేందర్ అలాగే రఘునందన్ రావు వంటి వారు ఇక్కడ బీజేపీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యేల నుంచి కూడా పోటీ పడేవారు ఉన్నారు. సామాజిక వర్గాల సమీకరణలో చూసి సరిపోల్చు ఎవరికి ప్రెసిడెంట్ పదవి ఇస్తారో చూడాల్సి ఉంది. తెలంగాణలో పోలిస్తే ఏపీలో పోటీ తక్కువ అని అంటున్నారు.